హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర భూమిని చంపడం కోసం అపూర్వ ప్లాన్ వేసింది అని చెప్పేసి గగన్తో చెప్పగానే ఇక గగన్ అయితే ఒక్కసారిగా నక్షత్ర గొంతు పట్టుకొని, నిజం చెప్పు నక్షత్ర, భూమిని ఏం చేయబోతున్నారు, తను ఎక్కడుంది అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. కానీ నాకు తెలియదు బావా, మా అమ్మ ఈరోజు తనని చంపడానికి ప్లాన్ చేసింది, కానీ ఎలా చంపుతుంది అనేది నాకు తెలియదు, మా రౌడీలు మాత్రం ఆల్రెడీ భూమిని కిడ్నాప్ చేశారు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. దాంతో ఇక గగన్ అయితే వెంటనే భూమికి ఫోన్ చేస్తాడు. భూమి ఫోన్ రింగ్ అవుతూ ఉండటంతో ఇక డ్రైవర్ అయితే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పేసి అనగానే హలో భూమి అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, సార్ భూమి మేడం లేదు సార్, భూమి మేడంని ఇప్పుడే కొంతమంది రౌడీలు వచ్చి కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు సార్ అని చెప్పేసి డ్రైవర్ చెప్పగానే ఇక ఫోన్ పెట్టేసి గగను భూమి కోసం టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న నక్షత్ర అయితే, ఏంటి బావా ఆల్రెడీ మా రౌడీలు కిడ్నాప్ చేశారు అని ఆ డ్రైవర్ చెప్పాడా? వాళ్ళు ఆల్రెడీ కిడ్నాప్ చేశారు బావా, రేపు ఉదయం కల్లా అది చావడం ఖాయం అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే ఇక గగన్ అయితే ఎదురుగా ఉన్న నక్షత్రాన్ని చూసి ఈ నక్షత్రాన్ని అడ్డు పెట్టుకుని భూమిని నేను ఇప్పుడు కాపాడుకోవాలి అని చెప్పేసి ఇక గగను నక్షత్ర నువ్వు నాతోరా అని చెప్పేసి అంటాడు. ఇక నక్షత్ర అయితే ఎక్కడికి బావా అని చెప్పేసి అంటూ ఉంటే నువ్వు నాతోరా చెప్తాను అని చెప్పేసి ఇక గగను నక్షత్రం తీసుకొని కారులో వెళ్తూ ఉంటాడు. భూమిని కిడ్నాప్ చేసి ఎక్కడికి తీసుకెళ్లారో తెలుసుకోవడం ఎలా, తనని ఎలా కాపాడుకోవాలి అని చెప్పేసి ఇక గగను ఆలోచిస్తూ కిడ్నాప్ చేయించిన అపూర్వ చేతనే నక్షత్రాన్ని అడ్డు పెట్టుకొని భూమిని కాపాడాలి అని చెప్పేసి ఇక గగను రోడ్డు సైడున కారు ఆపేసి ఇక అపూర్వకి ఫోన్ చేస్తాడు. ఇంకొక వైపు అపూర్వ రౌడీలు కిడ్నాప్ చేశారు, ఆ గగన్ గాడు కూడా దాని పక్కన లేడు, ఈరోజు దాన్ని చంపేస్తారు అని చెప్పేసి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ నుంచి కాల్ రావడం చూసి వీడేంటి ఈ టైంలో ఫోన్ చేస్తున్నాడు అని చెప్పేసి ఇక అపూర్వ అయితే ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంట్రా ఈ టైంలో ఫోన్ చేశావు, భూమిని కిడ్నాప్ చేశారు అనే విషయం ఆల్రెడీ నీకు తెలిసిపోయిందా, దాని పక్కనే ఉంటూ నువ్వెప్పుడు దాన్ని కాపాడుకుంటూ వచ్చావు, కానీ ఈరోజు నువ్వు దాన్ని కాపాడుకోలేవురా, రేపు ఉదయాన్నే దాన్ని శవాన్ని చూద్దు గాని అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే ఇక గగన్ అయితే, చూడు అపూర్వ, భూమికి ఏదైనా ఇబ్బంది జరిగినా తన ప్రాణానికి ఎలాంటి హాని జరిగినా కూడా నీ కూతురికి కూడా సేమ్ అదే జరుగుతుంది అని చెప్పేసి గగను చెప్పగానే, ఏంట్రా బెదిరిస్తున్నావా, నా కూతురు నీతో ఎందుకుంటుందిరా, తను పబ్బుకెళ్ళింది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. అవునా, మరి నాతో పాటు ఉన్నది ఎవరో నువ్వే చెప్పు అపూర్వ అని చెప్పేసి ఇక గగన్ అయితే ఒక సెల్ఫీ తీసి అపూర్వకి పంపిస్తాడు. ఇక అది చూసి అపూర్వ, రే నా కూతురేంట్రా నీతో ఉంది, దాన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నావురా అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే, నేను ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు, నీ కూతురే ఫస్ట్ నైట్ చేసుకుందామని చెప్పి నన్నే తీసుకెళ్తుంది అని చెప్పేసి గగను అంటాడు. ఇక దాంతో అపూర్వ టెన్షన్ పడిపోతూ, రే దాన్ని ఏం చెయ్యకురా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అయితే వెంటనే నీ రౌడీలకి ఫోన్ చేసి భూమిని సేఫ్గా ఇంటికి తీసుకొని రమ్మను. తనకు ఏదైనా జరిగిందనుకో ఇక్కడ నీ కూతురు జీవితం నా చేతుల్లో నాశనం అయిపోతుంది అని చెప్పేసి గగను అంటూ ఉంటే, రే నేను చెప్పను అని చెప్పేసి అపూర్వ పొగరుగా మాట్లాడుతూ ఉంటుంది. వీడు సంస్కారం ఉన్నవాడులే, ఏదో నన్ను బెదిరించడానికి అలా మాట్లాడుతున్నాడు, అలాంటివేం చెయ్యడు అని నువ్వు అనుకుంటున్నావేమో అపూర్వ. భూమికి ఏదైనా జరిగింది అని తెలిస్తే మాత్రము నీ కూతురు జీవితం నా చేతుల్లో నాశనం అయిపోవడం ఖాయం. నేను మాట మీద నిలబడతాను అని నీకు తెలుసు కదా, ఏదైనా ఒక మాట చెప్పాను అంటే ఆ మాటని ఖచ్చితంగా నెరవేరుస్తాను అని చెప్పేసి గగను అపూర్వతో అంటూ ఉంటే, రే రే నా కూతుర్ని ఏం చేయకురా, ఇప్పుడే రౌడీలకి ఫోన్ చేసి నేను భూమిని ఏం చేయొద్దని చెప్తానురా అని చెప్పేసి అపూర్వ కంగారు పడుతూ ఫోన్ పెట్టేస్తుంది. ఇక పక్కనే ఉన్న గోరింటాకు పిన్ని అయితే, అమ్మాయి మీ అమ్మాయికి మొగుడు నీకు యముడు అయినా ఆ గగన్ కాడైనా ఫోన్ చేస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటే, నువ్వెలా చెప్పావు పిన్ని అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇంకెలా అమ్మాయి, నిన్ను ఇంతలా టెన్షన్ పెట్టేవాడు ఈ భూమి మీద ఎవడైనా ఉన్నాడు అంటే అది ఆ గగన్ గాడు ఒక్కడే అని చెప్పేసి గోరింటాకు పిన్ని ఇంతకీ ఏమన్నాడు అని చెప్పేసి అంటూ ఉంటే, నక్షత్ర వాడి దగ్గర ఉంది పిన్ని, నేనేదో ప్లాన్ చేస్తే నక్షత్ర ఇంకొక ప్లాన్ చేసింది, వాడితో ఫస్ట్ నైట్ చేసుకోవడానికి ప్లాన్ చేసింది, ఇప్పుడు అది వాడితోనే ఉంది, భూమికి ఏదైనా జరిగితే వాడు దాన్ని పాడు చేస్తానని అంటున్నాడు పిన్ని అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, అమ్మాయి వాడు అసలే మాట మీద నిలబడేవాడు, భూమికి ఏదైనా జరిగిందనుకో అన్నంత పని చేసినా చేసేస్తాడు నీ మీద కోపంతో అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనడంతో ఇక అపూర్వ అయితే రౌడీలకి ఫోన్ చేస్తూ ఉంటుంది. కానీ రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేయరు. తర్వాతేమో రౌడీలు ఇక భూమిని అడవిలోకి తీసుకెళ్తూ ఉంటారు. ఇక భూమి అయితే ఆ రౌడీలని తోసేసి వాళ్ళ నుండి తప్పించుకొని పారిపోతూ ఉంటుంది. ఇంకొక వైపు గగను భూమిని ఆ రౌడీలు ఎక్కడికి తీసుకెళ్ళింటారా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడే గతంలో ఒకసారి రౌడీలు భూమిని కిడ్నాప్ చేసి వికారాబాదు అడవుల్లోకి తీసుకెళ్లిన విషయం గుర్తొచ్చి, ఎస్ ఇప్పుడు కూడా ఆ అడవుల్లోకి తీసుకెళ్ళింటారు, అక్కడికే వెళ్ళాలి అని చెప్పేసి ఇక గగన్ కూడా వికారాబాదు అడవుల్లోకి వస్తూ ఉంటాడు. ఇక అపూర్వ అయితే నక్షత్ర ఫోన్కి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ నక్షత్ర ఫోన్కి సిగ్నల్ ఉండకపోవడంతో ఇక నక్షత్ర ఫోన్ కలవదు. ఇక అపూర్వ అయితే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. రౌడీల నుండి తప్పించుకుని ఇక భూమి అయితే వికారాబాద్ అడవుల్లో ఉన్న ఒక ఫ్యాక్టరీ లోపలికి వెళ్ళి దాక్కుంటుంది. ఇంకొక వైపు గగన్ కూడా వికారాబాద్ అడవుల్లోకి వచ్చి భూమి కోసం వెతుకుతూ అలా పాడుబడిన ఆ ఫ్యాక్టరీ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక అపూర్వ అయితే నక్షత్ర ఫోన్కి ట్రై చేస్తూనే ఉంటుంది. అలా ఇద్దరు కూడా ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చేసరికి నక్షత్ర ఫోన్కి సిగ్నల్ రావడంతో ఫోన్ రింగ్ అవుతుంది. దాంతో నక్షత్ర ఏంటి మమ్మీ ఈ టైంలో ఫోన్ చేసింది అని చెప్పేసి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటే, బేబీ నీకేం కాలేదు కదా, నువ్వు సేఫ్గానే ఉన్నావు కదా అని చెప్పేసి అపూర్వ టెన్షన్ పడిపోతూ అడుగుతూ ఉంటే, నాకేమైంది మమ్మీ, నేను బావతోనే ఉన్నాను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. అయ్యో బేబీ నీకు అసలు విషయం తెలియనట్టుంది, ఆ గగన్ గాడు నాకు ఫోన్ చేసి భూమి ప్రాణాలతో సేఫ్గా ఇంటికి రాకపోతే నీ కూతురు నక్షత్ర కూడా ప్రాణాలతో సేఫ్గా ఇంటికి రాదు అని చెప్పి నాకు వార్నింగ్ ఇచ్చాడు. నువ్వు ఎలాగైనా సరే వాడి దగ్గర నుండి తప్పించుకున్నావనుకో ఆ భూమి ప్రాణాల్ని మనం పంపించిన రౌడీలు తీసేస్తారు, ఇక వాళ్ళిద్దరి పీడ విరగడైపోతుంది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక నక్షత్ర అయితే అలాగే మమ్మీ అని చెప్పేసి నక్షత్ర ఫోన్ పెట్టేస్తుంది. ఇక అప్పుడే గగన్ అయితే భూమి కోసం అని చెప్పేసి ఆ ఫ్యాక్టరీ లోపలికి వెళ్ళి వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి కనపడడంతో భూమి నువ్వు సేఫ్గానే ఉన్నావు కదా, నీకేం కాలేదు కదా అని చెప్పేసి ఇక గగను భూమిని అడుగుతూ ఉంటే ఇక నక్షత్ర అయితే వెనక్కి తిరిగి చూసేసరికి బావ ఎక్కడ ఫ్యాక్టరీ లోపలికి వెళ్ళిపోయాడా అని చెప్పేసి తను కూడా ఫ్యాక్టరీ లోపలికి వెళ్ళి చూస్తుంది. ఇక గగన్ భూమి ఇద్దరు కూడా ఒకే దగ్గర ఉండడం చూసిన నక్షత్ర అయితే వాళ్ళిద్దరిని గదిలో ఉంచేసి బయట గడియ పెట్టేసి లాక్ చేసేస్తుంది. ఏంటి బావా ఇంత అందాన్ని ఎదురుగా పెట్టుకొని నన్ను నువ్వు సొంతం చేసుకో బావా అని నా అంతటి నేనే నీ దగ్గరికి వస్తే నాకు క్యారెక్టర్ ఉంది అని చెప్పేసి నా చెంప పగలకొట్టి నన్నే చీకొడతావా? దానికోసమే కదా నువ్వు ఇదంతా చేశావు. నాకు దక్కని నిన్ను దానికెలా దక్కనిస్తాను బావా, దాని మీద నువ్వు అంత ప్రేమ చూపిస్తున్నావు కదా, అందుకే దానితో పాటు నువ్వు కూడా సమాధి అయిపో బావా అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే బయట నిలబడి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో గగను పదభూమి బయటికి వెళ్దాం అని చెప్పేసి డోర్ దగ్గరికి వచ్చి డోరు ఓపెన్ చేస్తూ ఉంటే ఇక డోరు ఎంతకీ ఓపెన్ అవ్వదు. ఇక అది కోల్డ్ రూమ్ అవ్వడంతో ఇక భూమి అయితే చలికి వణుకుతూ ఉంటుంది. ఇక గగను ఆ డోరు ఎంత ఓపెన్ చేయాలని చూసినా కూడా అది ఓపెన్ అవ్వదు. బయట నిలబడిన నక్షత్ర అయితే ఇక అపూర్వకి ఫోన్ చేసి, మమ్మీ బావని ఇంకా భూమిని ఇద్దరిని కోల్డ్ రూమ్లో పెట్టి లాక్ చేశాను మమ్మీ, తెల్లారేసరికి వాళ్ళిద్దరూ ఫ్రీజ్ అయిపోయి శవాలై తేలుతారు అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే, ఏంటి బేబీ ఆ గగన్ గారిని కూడా నువ్వు కోల్డ్ రూమ్లో పెట్టి లాక్ చేసావా అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే, అవును మమ్మీ నేను బావని సొంతం చేసుకోవాలి అనుకుంటూ ఉంటే బావ మాత్రం నా చెంప పగల కొట్టి నన్ను చీకొట్టాడు మమ్మీ, అందుకే నాకు దక్కని బావ ఆ భూమి కూడా దక్కడానికి బ్రతకడానికి వీల్లేదు, అందుకే భూమితో పాటు బావను కూడా కలిపి పైకి పంపించాలని ఈ ప్లాన్ వేశాను అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే ఇక అపూర్వ అయితే వెరీ గుడ్ బేబీ, ఇప్పుడు నువ్వు నా కూతురు అనిపించుకున్నావు అని చెప్పేసి అంటుంది. తర్వాతేమో ఇక ఆ గది కోల్డ్ రూమ్ అవడం చేత ఇక భూమి అయితే ఆ చలికి వణికిపోతూ ఉంటుంది. ఇంకొక వైపు గగన్ డోర్ ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ డోరు ఓపెన్ అవ్వకపోవడంతో బయట ఎవరో లాక్ చేసినట్టున్నారు అనుకొని ఇక ఈ గదిలో నుండి బయటకు వెళ్ళడం ఎలా అని చెప్పేసి చుట్టూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి ఎక్కువగా చలికి వణుకుతూ ఉండటంతో ఇక గగన్ అయితే భూమిని హగ్ చేసుకొని, కాసేపు ఈ చలిని ఓర్చుకో భూమి, నేను నిన్ను ఎలాగైనా సరే బయటికి తీసుకెళ్తాను, కాస్త ఓపికగా ఉండు భూమి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే గగను భూమిని హగ్ చేసుకున్నప్పుడు ఎదురుగా ఒక చిన్న విండో కనపడుతుంది గగన్కి. ఇక అది చూసి గగన్ అయితే ఆ విండో డోర్ని పగలగొట్టేసి ఇక భూమిని అందులో నుండి బయటికి తీసుకొని వస్తాడు. ఇక గగన్ భూమి ఇద్దరు కూడా ఆ కోల్డ్ రూమ్లో నుండి బయటికి వస్తారు. కానీ భూమికి మాత్రం ఆ కోల్డ్ రూమ్లో ఉన్నందువల్ల చలి ఎంతకీ తగ్గదు. ఇక భూమి వణికిపోతూ ఉంటుంది. ఇక గగన్ అయితే భూమి కోసం అని చెప్పేసి కొన్ని కట్టెలు పోగేసి ఒక చలిమంటని వేసి ఇక భూమికి చలి కాస్తూ ఉంటాడు. అలా భూమి గగన్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటే ఇక గగన్ అయితే ఎందుకు భూమి అలా చూస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటే, నేను మొన్న మీకు ఒక మాట చెప్పాను గుర్తుందా అండి, నన్ను కాపాడడానికి నేను ప్రేమించిన వాడు ఒకడు ఉన్నాడు అని భూమి అంటూ ఉంటే ఇక గగన్ అయితే భూమి ఆ రోజు అన్న మాటని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నేనంటే మీకు ప్రాణమని నాకు తెలుసండి, నేను శరత్చంద్ర గారి కూతుర్ని అన్న ఒక్క కారణం చేత మీరు నన్ను దూరం పెడుతున్నారు. కానీ మీరు ఎప్పటికైనా నన్ను నా ప్రేమని అంగీకరిస్తారని నాకు నమ్మకం ఉందండి అని చెప్పేసి ఇక భూమి అయితే గగన్ కళ్ళలోకి చూస్తూ చెప్తూ ఉంటుంది. ఇక గగన్ కూడా భూమి వైపు చూస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.